Hi founders, good evening. మరి ఎట్టకేలకు ఈరోజు అయితే మంచి న్యూస్ వినపడుతూ ఉన్నాయి. గత 2-3 రోజుల నుంచి ఎలాంటి న్యూస్ లేకపోయినా సరే మన వాళ్ళు ఓపికగా ఉన్నారు. కాకపోతే కొందరు ఆ నోటిదూల బ్యాచ్ మటుకు ఆ లింకులు వచ్చాయి, 4 రోజుల కిందటే వచ్చాయని చెప్పడం, అదేవిధంగా ఇంకా కొందరు వాళ్లకు లింకులు వచ్చాయట, వాళ్ళకు వచ్చాయట అని పుకార్లు పుట్టిస్తూ ఉన్నారు. మెసేజ్లు చూస్తున్నాం, మాకు ఒక్కటే వస్తుంది, దాన్ని షేర్ చేస్తాం. ఎందుకు ఈ హంగామా, అనవసరపు ప్రచారాలు? ఓపిక పడితే ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో క్లియర్గా వస్తాయి కదా. ఒకవేళ లింకులు వస్తే మన ఎల్సీ లీడర్లు చెప్తారు కదా, ఎందుకు లేనిపోని పుకార్లు ఆ మెంబర్స్కి అందించడం, వాళ్ళని గందరగోళంలోకి నెట్టడం. నిజంగా మీరు యాక్టివేట్ ఇన్ఫర్మేషన్ అందించాల్సి వస్తే నిజంగా వచ్చినప్పుడు మాత్రమే అందించండి. ఎందుకు ఈ అనవసరపు ప్రగల్భాలు, ఎందుకు ఈ లేనిపోని గొప్పలు? కొంచెం మెంబర్స్ ఇప్పటికే టెన్షన్లో ఉన్నారు, వాళ్ళకు కొంచెం ప్రశాంతమైన అప్డేట్లు మాత్రమే అందించండి తప్ప లేని అబద్ధాలను ఎందుకు గందరగోళం చేస్తున్నారు? కాబట్టి డియర్ ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, పాపప్లో సమాచారం వస్తుంది షూర్గా, అధికారి కార్యాలయం నుంచి ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ యాస్ గారి నుంచి వచ్చినప్పుడు మనకు బ్యాక్ ఆఫీస్లో కానీ ఎల్సీ లీడర్ల ద్వారా కానీ క్లియర్గా మనకు తెలుస్తుంది. కాబట్టి అది మాత్రమే నమ్మే ప్రయత్నం చేయండి. కొందరు మటుకు వాళ్ళ స్వార్థ స్వలాభం కోసం లింక్ వచ్చిందని ప్రలోభ పెడుతున్నారు. ఇలాంటి అవకాశం యాస్ గారు ముఖ్యంగా ఈ గందరగోళ బ్యాచ్కి అయితే అస్సలు ఇవ్వరు. ఎందుకంటే యాస్ గారు లాగా ఎవరైతే స్వచ్ఛమైన నిబద్ధత 24/7 365 డేస్ ఏ క్షణమైనా అందుబాటులో ఉండి మరి ఎన్ని రోజులు ఎవరైతే Chris sir, Julie madam, red sir, Bill Must, Mike Ellis, Collins, ఇలా మిను మెల్లర్ ఇలాంటి లీడర్స్కు వాళ్ళు మనకు ఇస్తూనే ఉన్నారు మెసేజ్లు. సో అలాంటి వాళ్ళకు ఇవ్వచ్చు త్వరలో. అంతేగాని మన వాళ్ళు ఆ లోకల్ లీడర్స్ ఏదో పెడుతున్నట్టు మాకు వస్తాయి అది ఫాలో అవ్వండి అనవసరం అది. కాబట్టి ఓపిక్గా ఉండండి, వస్తాయి ఖచ్చితంగా. అన్ని ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తాయి, ప్రతి ఒక్కరికి లింకులు వస్తాయి. కాబట్టి వ్యవస్థను ఏదైతే ముందుకు నడిపించే విధంగా సానుకూలంగా స్పందిస్తారో అటువంటి వారికి ఖచ్చితంగా ప్రయారిటీ ప్లేస్మెంటు సభ్యులుగా యాస్ గారు సెలెక్ట్ చేస్తారు. మరి మనం కూడా ఎవరైతే మనకు మంచి లీడరో వాళ్ళ ద్వారా ఎన్నుకొని మనం కూడా వెళ్దాం, అంతే తప్ప హంగామా చేసే లీడర్ను దయచేసి నమ్మకండి. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజే లేని అబద్ధాలు చెప్తున్నారంటే మీరు అలాంటి వాళ్ళతో జర్నీ చేస్తే క్లియర్గా ఇబ్బంది పడతారు రేపొద్దున. కాబట్టి అర్థం చేసుకోండి. ఆటోమేటిక్గా మనకైతే ఈరోజు లింక్స్ వస్తాయని చెప్తున్నారు ఈమెయిల్కు. మరి ఆ లింక్స్ తర్వాత రిజిస్ట్రేషన్ అయ్యి తర్వాత KYC ప్రాసెస్ అనేది మొదలవుతుంది. సో అన్నీ అందరికీ వస్తాయి, కానీ ఇక్కడ నిజాలు మాత్రమే నమ్మే ప్రయత్నం చేయండి. అదేవిధంగా విజయం ఖచ్చితంగా ప్రారంభం అవబోతుంది. చాలామంది అంటారు నా దగ్గర సమయం లేదు, పరిస్థితి సరిగా లేదు, నేను రేపు చూసుకుంటా. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ ప్రారంభించడానికి ఎవరైతే భయపడతారో వాళ్ళు ఎప్పటికీ గమ్యస్థానాన్ని చేరుకోలేరు. మీరు ఈరోజు చేసే ఆ వేసే చిన్న అడుగులు రేపు పొద్దున పెద్ద విజయానికి పునాది అవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడకండి. నెమ్మదిగా కదిలినా కూడా ఎప్పుడు ఆగకండి అసలు. కొంతమంది చూస్తున్నాం, మంచి న్యూస్ వచ్చినప్పుడు ఎగిరిపడడం, అసలు న్యూస్ 2 రోజులు రానప్పుడు చతికిలబడడం చూస్తూనే ఉన్నాం. అలాంటి వాళ్ళు up and down mind set ఉన్న వాళ్ళు దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయరు. కాబట్టి మీలో అపరిమిత సామర్థ్యం ఉంది, మీకు కావాల్సిందంతా ఆ మొదటి అడుగు వేయడానికి ధైర్యం మాత్రమే. కాబట్టి ప్రతిరోజు నేర్చుకుంటూ ఉండండి, చర్య తీసుకోండి, మీ సొంత విజయాన్ని మీరే తయారు చేసుకోవాలి. ఇక్కడ ఎవరు వచ్చి ఎవరిది వాళ్ళు చూసుకోవడానికే టైం ఉండదు. మీ విజయాన్ని ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి. కాబట్టి మీ అంతకు మీరు సొంతంగా నేర్చుకోవడం ప్రయత్నం చేయండి. Victory With Ash అనేది ప్రపంచ స్థాయి వ్యాపార అభ్యాస వేదికగా మారబోతుంది. అన్ని గ్రూపుల నిర్వాహకులు దయచేసి మంచి సమాచారాన్ని మాత్రమే దయచేసి మెంబర్స్కి అందించండి. డబ్బుకు సంబంధించిన తప్పుడు సమాచారం ప్రచారం దయచేసి ఎక్కడ ప్రచారం చేయకండి. అదేవిధంగా సుశీ మేడం మీటింగ్లో కూడా Victory With Ash అనే ప్రాజెక్టు ప్రారంభం కాబోతుందని, అందులో భాగం కావడం పట్ల ఆనందంగా ఉందని మేడం గారు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ పాజిటివ్ యాటిట్యూడ్ అనేది readiness to grow are the keys to victory with Ash. Victory with Ash అనే కీస్ ఏంటంటే పాజిటివ్ యాటిట్యూడ్, అదేవిధంగా రెడీనెస్ టు గ్రో. అంటే ఇక్కడ పాజిటివ్ మైండ్ సెట్ పెట్టుకోవాలి. రెండవది మనం డెవలప్ అవ్వాలంటే ఆ రెడీ అనేది ఆ సిద్ధం అవ్వాలి. రెండు కీస్ అంట Victory With Ash అనే దాంట్లోకి వెళ్ళడానికి. కాబట్టి ఇక్కడ learning and self development focus అనేది ఇంపార్టెంట్. నేర్చుకోవాలి ఖచ్చితంగా, సొంతంగా డెవలప్ అనే దానిపైన మన ఫోకస్ ఉండాలి అని సుశీ మేడం క్లియర్గా చెప్తుంది. మనం కొత్త విషయాలు నేర్చుకోవడం, ఆలోచన రీతిని మార్చుకోవడం, బిజినెస్ దృష్టికోణంలో ప్రొఫెషనల్గా ఉండడం చాలా ముఖ్యమని చెప్తుంది. అంటే మనం ఇక్కడ ఖచ్చితంగా కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఇప్పుడు మన దగ్గర మన వాళ్ళు చెప్తున్నట్టన్నీ అవన్నీ ఓల్డ్ వర్షన్ అనమాట. ఇప్పుడు డిఫరెంట్ థింకింగ్ అనేది మన దగ్గర ఉండాలి. ఆలోచన పరంగా ఖచ్చితంగా మార్చుకోవాలి. అదేదో ఓల్డ్ సిస్టమ్ను, ఓల్డ్ ఆలోచనను మనం అలాగే ఇప్పుడు అలవాటు చేసుకున్నామనుకోండి, ఈ న్యూ బిజినెస్లో అవి ఎందుకు పనికిరావన్నమాట. కాబట్టి ఆ బిజినెస్ దృష్టికోణంలో ఏదైతే ప్రొఫెషనల్గా ఉండాలో అవి ఖచ్చితంగా మనకు అందజేయబడతాయి, అవి నేర్చుకోండి. యాష్ గారు చెప్పినట్లు మనం ఇతరులతో మాట్లాడే తీరు, వారి పేర్లు గుర్తించుకోవడం అంటే చిన్న చిన్న విషయాలు కూడా మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. కాబట్టి గ్రూప్లో ఇతరులతో సపోర్ట్ ఇవ్వండి, ఇతరులను ధైర్యపరచండి, అందరికీ సహాయం చేయండి. తర్వాత growth begins when learning turns into behaviour. ఇక్కడ డెవలప్ అనేది ఎక్కడ బిగిన్ అవుతుందంటే ఆ నేర్చుకోవడంలో ఎప్పుడైతే మన ప్రవర్తన మార్చుకుంటామో అప్పుడే మన డెవలప్ అనేది మొదలవుతుందని చెప్తున్నారు. ఇక్కడ విక్టరీ విత్ యాష్ ద్వారా నేర్చుకున్న మార్పులు మన సమాజంలో, పరిసరాల్లో, మన ఫ్రెండ్స్తో కూడా పాజిటివ్గా ప్రతిబింబిస్తాయని మేడం గారు చెప్తున్నారు. ఏదైతే ఇక్కడ నేర్చుకుంటామో మన చుట్టూ ఉన్న సమాజంలో, రేపొద్దున మన పరిసరాల్లో, మన ఫ్రెండ్స్తో ఇక్కడ కూడా అది వాడామంటే పాజిటివ్గా రిఫ్లెక్షన్ అవుతుందని చెప్తుంది. కాబట్టి మన ప్రవర్తనలో మార్పులను ఇతరులను ప్రేరేపించగలగాలి. కాబట్టి ఇక్కడ our change inspires others, leadership starts with example. ఎప్పుడైతే మనం పక్కన వాళ్ళని ఇన్స్పైర్ చేయడం మొదలవుతామో అక్కడే మన లీడర్షిప్ అనేది స్టార్ట్ అవుతుందని మేడం గారు చెప్తున్నారు. ఈ విధంగా respect defines through professionalism, not talent alone. ఒక్కరు టాలెంట్గా నేర్చుకోవడం కాదు, ప్రొఫెషనల్గా ఒక నిజాయితీగా అనేది మనం ప్రవర్తించాల్సి ఉంటుంది, పాటించాల్సి ఉంటుంది. ఈ విధంగా మేడం గారు అందరం విక్టరీ విత్ యాష్లో భాగం అవుతున్నందుగా మన ప్రవర్తన, ఆలోచన ధోరణి అత్యున్నత స్థాయిలో ఉండాలని చెప్తా ఉన్నారు. అవకాశం గొప్పదిగా ఉండబోతుంది, కానీ మన బాధ్యత ఇంకా గొప్పదిగా మారాలి. కాబట్టి ఇక్కడ high standards are not a goal, they are a lifestyle. ఇక్కడ మన హై స్టాండర్డ్స్ అనేది ఒక ఉద్దేశంలాగా కాకుండా అవన్నీ కలిసి మన లైఫ్ స్టైల్లో భాగంగా మార్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మన ద్వారా మన అకౌంట్ డెవలప్ అవుతుంది. తద్వారా మనలాంటి వాళ్ళు ఎంతరో డెవలప్ అయ్యారనుకోండి, ఖచ్చితంగా మన కంపెనీ బిజినెస్ మోడల్ పూర్తిగా మన ద్వారా డెవలప్ అవ్వబోతుంది. ఏదైతే యాష్ గారు మనకు ప్రయోజనాలు కలిగిస్తున్నారో మనం కూడా మన వంతు ప్రయత్నంతో కంపెనీకి సపోర్ట్గా ఉండి యాష్ గారి లక్ష్యాన్ని సాధించే దిశగా మనందరి ఆలోచన ఉండాలని నేనైతే కోరుకుంటూ, డియర్ ఫౌండర్స్, ఖచ్చితంగా ఈరోజు గుడ్ న్యూస్ రాబోతుంది. అందరూ హ్యాపీగా ఎదురు చూద్దాం, అందరూ రిజిస్టర్ అవుదాం, అందరూ KYC ప్రాసెస్ వరకు వెళ్దాం. విన్ విత్ యాష్ ప్లాట్ఫామ్లో ప్రతి ఒక్కరికి ప్లేస్ దొరకాలని, అందులోకి వెళ్ళాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు అందరికీ thank you, good bye.